ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు BRS పార్లమెంట్ అభ్యర్థి గెలుపును కాంక్షిస్తూ ఉపాధి హామీ కూలీలకు స్వీట్స్ పంపిణీ. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం గ్రామంలో BRS పార్లమెంట్ అభ్యర్థి నామ నాగేశ్వరావు గెలుపు కోసం ప్రచారంలో భాగంగా సిద్ధారం గ్రామంలో ఉపాధి హామీ పని అనంతరం కూలీలకు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థికి ఓటు వేయాలని కోరుతూ ఉపాధి హామీ కూలీలకు స్వీట్స్ పంపిణీ చేస్తూ ప్రచారం చేశారు.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. అసెంబ్లీ ఎలక్షన్లో మన బీఆర్ఎస్ పార్టీ వాడిపోయింది. ఆ ఓటమిని మనం అందరం అంగీకరించాల్సిందే, తప్పదు. కానీ ఇప్పుడు మనం జరిగే ఎంపీ ఎలక్షన్లో ఆ రోజు కాంగ్రెస్ ఏమేమి హామీలు ఇచ్చింది, ఏం అమలు చేసింది, ఏంటి అనేది అంతా మీ నిర్ణయానికే వదిలేస్తాం. అది మీరే ఆలోచించండి. మనకి జనవరి నెల కూడా పింఛను ఒక నెల పింఛను కూడా తీసేశారు. ఎమ్మటే నాలుగు వేలు అన్నారు, ఆరు వేలు అన్నారు, తర రకరకాలుగా ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందలు అన్నారు. అప్పుడు ఆ రోజు కాంగ్రెస్ని గెలిపించాం. ఇప్పుడు మీ ఆత్మసాక్షిగా ఏం జరుగుతుంది ఏంటి ఆలోచించి మీ నిర్ణయం ప్రకారం ఓటేయండి. మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి. ఈ ఊళ్ళో రకరకాల రాజకీయాలు ఉంటాయి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. అసెంబ్లీ ఎలక్షన్లో మన బీఆర్ఎస్ పార్టీ వాడిపోయింది. ఆ ఓటమిని మనం అందరం అంగీకరించాల్సిందే, తప్పదు. కానీ ఇప్పుడు మనం జరిగే ఎంపీ ఎలక్షన్లో ఆ రోజు కాంగ్రెస్ ఏమేమి హామీలు ఇచ్చింది, ఏం అమలు చేసింది, ఏంటి అనేది అంతా మీ నిర్ణయానికే వదిలేస్తాం. అది మీరే ఆలోచించండి. మనకి జనవరి నెల కూడా పింఛను ఒక నెల పింఛను కూడా తీసేశారు. ఎమ్మటే నాలుగు వేలు అన్నారు, ఆరు వేలు అన్నారు, తర రకరకాలుగా ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందలు అన్నారు. అప్పుడు ఆ రోజు కాంగ్రెస్ని గెలిపించాం. ఇప్పుడు మీ ఆత్మసాక్షిగా ఏం జరుగుతుంది ఏంటి ఆలోచించి మీ నిర్ణయం ప్రకారం ఓటేయండి. మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి. ఈ ఊళ్ళో రకరకాల రాజకీయాలు ఉంటాయి. ఎవరు అందుబాటులో ఉంటారు, లెగిస్తే ఏ అవసరం ఉన్నా ఎవరు ఉపయోగపడతారు, ఏంటి రాజకీయాలు ఉండొచ్చు పోవచ్చు. అది ఆలోచించి మీరు అందరూ ఓటేస్తారని మీ అందరికీ.
వేల ఐదు వందలు ఎలక్షన్ అయిపోయిన తర్వాత డిసెంబర్ తొమ్మిదో తారీఖున నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. తొమ్మిదో తారీఖు అయిపోయిన తర్వాత ప్రతి ఆడ బిడ్డకి తెల్ల కార్డు ఉండే ఆడబిడ్డకి మొత్తానికి రెండు వేల ఐదు వందలు వేస్తున్నాను. ఎక్కడైనా వేసారా? కేసీఆర్ గారు ఉన్నారు, చెప్పిన పని చేశారు. పెళ్లి అయితే కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చిండు. వికలాంగులకు మూడు వేల నుంచి నాలుగు వేలు చేసిండు. మళ్ళీ రెండు వేల నుంచి మూడు వేలు చేస్తున్నాడు చేసిండు. పింఛను రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నాడు. ఐదు నెలలు ఏం చేశాడా? రేవంత్ రెడ్డి గారు చేయలేదు కదా. తర్వాత వచ్చేసి వికలాంగులకి ఆరు వేలు చేస్తున్నాను. ఇంకేంటి ఆయన చేసిన?
మేమైతే మటుకి మళ్ళీ ఈసారి కారు గుర్తుకేయమని అడుగుతున్నాం. మీరు కారు గుర్తుకేయండి, అది మీ ఇష్టం. కారు గుర్తుకేస్తారా చేతి గుర్తుకేస్తారా, ఎవరు మంచి చేశారనుకుంటే వాళ్ళకి వేయండి. ఊళ్ళో ఉంది ఏదైనా అవసరం ఉంది గబుక్కుని రావాలి. ఎవరి దగ్గరికి వస్తారు? ప్రసాద్ గారు, బుజ్జిబాబు గారు అనుకుంటే ఏదో గొప్ప వచ్చేదేగా, మీ వెనకమాల మేము రావాలిగా. వచ్చే వాళ్ళని కూడా చూసుకోండి. నిన్న కాక నిన్న ఒక వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాల్సింది ఎప్పుడు? ఎలక్షన్ కాడి ముందు పార్టీలో జాయిన్ అవ్వాలి మనిషి. ఎలక్షన్ కాడి ముందు పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీ కోసం కష్టపడ్డోడికి గుర్తింపు ఉంటుంది. నీ స్వార్థం కోసం కాంగ్రెస్ వచ్చినప్పుడల్లా నువ్వు కాంగ్రెస్ పార్టీలో పోయి నీ డీలర్షిప్ కోసం నీ ఆటి కోసం నువ్వు తాపత్రయపడుకుంటా నువ్వు పద్దాగా జనాన్ని నమ్మరా? ఎవరినన్నా నువ్వు అమ్మా నన్ను అడిగినవా? ఇంటి ముందుకు వస్తే అమ్మా అని ఎప్పుడన్నా అడిగినారా? అలాంటి వాళ్ళకి ఓట్లు వేయొద్దు.
ఎవరితో మర్యాద.